రామలక్ష్మమ్మ గారు మొదట వ్యవసాయం చేసేవారు. ప్రతికూల పరిస్థితులతో ప్రత్యామ్నాయ మార్గం వైపు చూడగా వారు వంటలు చేయుటలో మంచి నైపుణ్యం కలిగి ఉండడంతో పులివెందులలో ఒక చిన్న ఉపాహారశాలను ప్రారంభించారు. రామలక్ష్మమ్మ గారి ఉపాహారశాలలో కట్టెల పొయ్యి మీద దోశలు పోస్తారు. వారి దోశల్లో పండు కారం గుడ్డు దోశ చాలా ప్రసిద్ధి. ఈ దోశలో పండు మిరపకాయలతో చేసిన కారం, గుడ్డు కలిపివేయడం, పప్పుల పొడి విరజల్లి కట్టెల పొయ్యి మీద కాల్చడం వల్ల దోశలు సహజత్వంతో వంకాయ పచ్చడితో అద్దుకుని తింటుంటే కమ్మటి రుచిని కలిగి ఉంటాయి. కష్టపడే తత్వం, వంటలో అనుభవం, నాణ్యతకు ప్రాధాన్యత ఇవ్వడం వలన వారి ఉపాహారశాల స్థానికంగా ప్రత్యేకంగా నిలిచింది. దోశలు రుచిగా ఉండడంతో క్రమంగా ప్రజల్లో మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. స్వాగతం, నమస్కారం. నా పేరు లోక్నాథ్. నేనున్నాను పులివెందుల పట్టణంలో. ఇక్కడికి వచ్చినప్పుడు ఒక మంచి అల్పాహారశాల గురించి తెలుసుకునే ప్రయత్నంలో రామలక్ష్మమ్మ గారు నిర్వహణ చేస్తున్నటువంటి ఈ అల్పాహారశాల గురించి తెలుసుకొని ఇక్కడకు రావడం జరిగింది. మీరే చూస్తూ ఉన్నారు, ఇక్కడ కట్టెల పొయ్యి మీద దోశలను చక్కగా అమ్మగారు కాలుస్తూ ఉన్న సంగతిని. అమ్మ, ఎలా ఉన్నారు?
Yes sir.
ఎలా ఉన్నారు? బాగున్నారా?
బాగున్నా సార్.
ఎప్పుడు ప్రారంభించారు మీరు?
మేమా సార్ 8 ఏళ్ళు పైన అయిపోయా సార్.
8 సంవత్సరాల నుంచి.
8 సంవత్సరాలు.
సొంతూరు ఈ ఊరేనమ్మా?
ఈ ఊరే సార్.
పులివెందులే.
పులివెందులే.
మీ దగ్గర కోడిగుడ్డట్టు ఎర్రగారంతో చాలా బాగుంటుందట, ఎలా తయారు చేస్తారు మీరు?
అవునా సార్? మేము పొద్దున్నే లేచి నాలుకే లేచి అన్నీ తయారు చేస్తాం సార్.
అమ్మా.
చట్నీ, శనక్కాయల చట్నీ, పండుగారము,
అంటే
టమోటా చట్నీ, పండు మిరగాయలు,
ఓహో, ఎర్రగారం,
ఎర్రగారం, పప్పుల పొడి అన్నీ వేసి చేసేస్తాం సార్.
పప్పుల పొడి. 8 సంవత్సరాల నుంచి ఇక్కడేనా?
8 సంవత్సరాల పైన అయిపోయాయి సార్.
ఇప్పుడు ఎక్కడమ్మా ఈ చిరునామా, ఎక్కడ అడ్రస్ మన హోటల్?
మేమా సార్ ఈ గ్రౌండ్ మోటు ఉండే కదా సార్, అన్నే సార్.
అయితే కట్టెల పొయ్యి మీద 8 సంవత్సరాల నుంచి, అంటే మంచి రుచి వచ్చిద్దనే కట్టెల పొయ్యి మీదే.
8 సంవత్సరాల నుండి కట్టెల పొయ్యి మీదనే సార్. అవు సార్, అవు. టేస్ట్ బాగుంటుందని ఒకసారి సార్.
ఇక్కడ మీరు బాగా గమనిస్తే దోశను రెండు వైపులా కూడా అమ్మ చక్కగా కాలుస్తున్నారు. మీరు చూడండి, ఆ దోశ ఎంతవరకు ఎలా కాలాలో రెండు వైపులా కాలుస్తున్నారు.
బాగా కాల్చాలి సార్. బాగా కాల్చుకుంటే పచ్చి ఇదిగా ఉంటే తినరు సార్.
అందుకని రెండు వైపులా.
బాగా కాలుస్తా. బాగా కాల్చి పప్పుల పొడి వేసి పండుగారం మట్టిచ్చేసి ఇస్తా సార్.
ఇప్పుడు సాధారణంగా నేను మా ప్రాంతంలో శనగపప్పుతో తయారు చేసేటువంటి పచ్చడి, ఇదేం పచ్చడి?
ఇది వంకాయ పచ్చడి సార్. వంకాయ, పచ్చిమిరపకాయ, టమోటా అన్నీ కలుస్తాయి సార్.
వంకాయ కూడా కలుస్తుందా? ఓహో, నేను ఇంకా ఇందాక ఏమనుకున్నా అంటే చూడగానే పచ్చిమిరపకాయల పచ్చడి ఏమనుకున్నాను, కాదట వంకాయ కూడా కలుస్తుందట.
వంకాయ కూడా.
ఇది మామూలు పప్పుల పొడే.
పప్పుల పొడే సార్.
ఇప్పటికీ కూడా కట్టెల పొయ్యి మీద వంటకాలను ఇలాంటి ఆహార పదార్థాలు
సంవత్సరం అయిపోతే 10 సంవత్సరాలు అయిపోయినట్టు సార్.
అంటే 8 సంవత్సరాలు పూర్తి 9వ సంవత్సరం నడుస్తుంది, 10 సంవత్సరంలోకి వెళ్ళబోతున్నారు.
నడుస్తుంది, వెళ్ళబోతుంది.
ఓహో, అంటే ఒక ఉపాధి నిమిత్తం ఎంత మునుపు ఏం చేస్తూ ఉండేవాళ్ళు?
అంటే సార్ ఇంతకుముందు మామూలుగా కానీ వ్యవసాయం చేసుకుంటా, వ్యవసాయం కుటుంబం, ఊరికాడ వ్యవసాయం చేసుకుంటా, పక్కన పల్లె
ఓహో, వ్యవసాయ కుటుంబం మీది. అంటే పక్కన పల్లె, ఆ ఊర్లో వ్యవసాయం చేసుకుంటూ ఉండేవాళ్ళు ఒక ఉపాధి కోసం.
ఉండేవాళ్ళం. ఎన్నేళ్ళు ఉంటే ఉండాము. ఇటుక బట్టి చేస్తున్నాం సార్ మేము, ఇటుక బట్టి చేస్తున్నాము.
ఓహో,
అందుకు ఇంకా ఇటుక బట్టి సాలిచ్చేసి ఈ వ్యాపారం పెట్టుకున్నాం సార్.
ఎలా ఆదరిస్తున్నారా? మంచిగా వస్తున్నారు మీ దగ్గరికి?
బాగా సార్. సార్ ఏం ఇబ్బంది ఏం లేదు సార్. వ్యాపారము బాగా లక్షణంగా జరుగుతుంది సార్, ఏం ఇబ్బంది లేదు.
మేము ఇక్కడికి వచ్చినప్పుడు తెలుసుకుంటే మీ గురించి చెప్పారనమాట, మీ పచ్చడి గురించి, ఈ ఎర్రగారం దోశ గురించి. ఇంకా అలా వచ్చామమ్మా, అనుమతించారు
వ్యాపారం ఏం బాగా సార్. వ్యాపారము అంగడి ఏ పెనం పెట్టక తలికే వచ్చేస్తారు సార్, ఏం ఇబ్బంది ఏం లే.
అమ్మా. అదే మంచి ఆహారం ఇస్తున్నాం కనుక ప్రజలు కూడా అలానే ఆదరిస్తారు. పెనం ఏదన్నా ప్రత్యేకం అమ్మా? ఈ పెనం
ఈ పెనం 500 500 పెట్టి కొనుక్కొచ్చినాం సార్.
ఏం పెనం పేరు ఏదన్నా ఉందా?
అవి నుక్కు పెనాలు సార్, ఉక్కు పెనాలు, ఉక్కు పెనాలు.
ఈ దోశలు ఇలా రావాలంటే ఈ పెనాలేనా కారణం?
ఈ పెనాలే సార్.
ఓహో,
ఈ కట్టెల పొయ్యి మీద అయితే వస్తాయి సార్, గ్యాసుల పొయ్యి మీద సక్రంగా రావు.
రావు రావు. అవునవునవునవును. అసలు ఒక 5 నిమిషాలు ఉంటేనే అసలు చూడండి ఎంత చెమటలు పట్టేస్తున్నా. అమ్మగారు ఉదయం నుంచి ఎప్పుడు ప్రారంభమవుతుందమ్మా?
పొద్దున్నే 6 గంటలకు సార్.
6 గంటల నుంచి.
6 గంటలకు ఉంటే 11, 12 అవుతుంది సార్. 1 గంట కూడా అవుతుంది.
ఆహా, మీరు అర్థం చేసుకోండి, 1 గంట దాకా, 6 గంటల నుంచి 1 గంట దాకా దోశలు అందిస్తూ ఉన్నారంటే వాళ్ళకు ఉన్నటువంటి ప్రత్యేకత.
అన్నీ కడుక్కొని పోయాలి.
అయితే నేను చెప్పేది ఏంటంటే, ఎంతసేపు ఇక్కడ నుంచుని పోయడం అన్నది సాధారణ విషయం కాదు. ఆ సహజత్వం సాంప్రదాయబద్ధంగా ఇలా కట్టెల పొయ్యి మీద ఆహారాన్ని అందించే వారికి మనం ఖచ్చితంగా కృతజ్ఞతలు తెలపాలి.
అయితే సాయంత్రం ఉంటుందమ్మా? సాయంత్రం ఉండదుగా, ఉదయం పూటే.
సాయంకాలం ఉండదు సార్, అన్నీ ఉదయం పెట్టిన.
ఇక దోశ మాత్రమేనా, ఇడ్లీ కూడా ఉంటాయా?
ఒట్టి దోశ ఒకటే సార్, దోశ ఒకటే పోతుంది, బాగా పోతుంది.
దోశ ఒకటే. బాగు. ఇక అల్పాహారం తింటూ దాని గురించి మీతో ముచ్చటిస్తాను. ఇక తిందాం అల్పాహారం. అంతకంటే మునుపుగా మీకు మంజునాథ్ రెడ్డి గారిని పరిచయం చేస్తాను. ఎంతో ఆసక్తితో అంతకు మునుపు మా ఊరి సినిమా అనే పేరుతో ఒక చలనచిత్రాన్ని నిర్మించడం జరిగింది. ఇప్పుడు వారి దర్శకత్వం నిర్మాణం చేపడుతూ రిచ్ కిడ్ అనే మరో చలనచిత్రాన్ని చిత్రీకరణ జరుపుతూ ఉన్నారు.
ప్రొడ్యూసర్
ఇక్కడికి వచ్చిన తరుణంలో అన్న మనకు పరిచయం అయ్యారనమాట. వారి చలనచిత్రం గురించి అనేక విషయాలు తెలుసుకుంటూ ఈ యొక్క అల్పాహారం గురించి మీతో పంచుకుంటాను. అన్న, ఎలా ఉన్నారు?
బాగున్నానండి.
అసలు ఎలా ఒక చలనచిత్రాన్ని నిర్మించాలి లేదంటే నటించాలన్నటువంటి ఆసక్తి చిన్ననాటి నుంచే ఉందా, లేకపోతే కళారంగం పట్ల మక్కువ ఉందా? అసలు ఎలా మీకు ఆ కాంక్ష ఏర్పడింది?
యాక్చువల్లీ మన కరోనా టైంలో ఇంట్లో టైం పాస్ చేస్తూ 6 months దాదాపు ఇంట్లోనే ఉండేవాళ్ళం. అప్పుడు కొత్త కొత్త రీల్స్ అన్ని చూస్తూ వచ్చినాం. న్యాచురల్ యాక్టర్స్ చాలామంది బయటకు వచ్చారు కరోనా టైంలో. మీకు కూడా గుర్తు.
అవును అవునవునవునవునవును.
దీని మీద కాలేజ్ టైం నుంచి కూడా నాకు కూడా ఇంట్రెస్ట్ ఉంది, కానీ నాకు టీం లేదు. ఈ కరోనా టైంలో కొంతమంది బయటకు రావడంతో ఇక్కడ వాళ్ళంతా లోకల్ పీపుల్ అంతా వాళ్ళంతా ఒక టీం ఫామ్ అయినాం. టీం ఫామ్ అయ్యి మా ఊరి సినిమాని ఒక స్టోరీ రాసుకొచ్చాడు ఒక అబ్బాయి. ఆ అబ్బాయి, నేను, ఇక్కడ ఇంకో అతను అందరం కలిసి స్టార్ట్ చేసాం సినిమా. స్టార్ట్ చేసి ఇక్కడ నేచర్లో, ఇక్కడ లొకేషన్స్లో 2022 స్టార్ట్ చేసి 23 రిలీజ్ చేసాం. ఇక్కడ చాలామంది బాగా ఆదరించారు. ఇంతవరకు ఓటీటీకి నోచుకోలేదు అది. కొంతమంది పెయిడ్ ఆర్టిస్ట్ లేకుండా మేమే చేసామని చెప్పేసి. అయితే ఇక్కడ 24 days ఆడింది థియేటర్లో, హౌస్ఫుల్ కలెక్షన్స్ సుజాత థియేటర్లో.
ఓ ఓహో.
మొత్తం 45 థియేటర్స్ రిలీజ్ చేశాను. ఆ పుష్తో అంటే మళ్ళీ తర్వాత మేము ఎక్కడైనా బయట కనపడితే ఇట్లా జనాలలో మీరు మళ్ళీ నెక్స్ట్ సినిమా తీయండి చాలా బాగా వచ్చిందని ఎంకరేజ్ అనేవాళ్ళు. అంటే మమ్మల్ని మళ్ళీ యాక్టర్స్ చూస్తారని మాకు ఆ నమ్మకం వచ్చింది.
ప్రోత్సహిస్తున్నారు. ఆహా. ఓ.
తర్వాత నేను దాంట్లో విలన్గా చేశాను మా ఊరి సినిమాలో. బుల్లిరెడ్డి అనే క్యారెక్టర్ చేశాను.
ఓహో.
నా పేరు మంజు కాకుండా ఎక్కడైనా పోతే బుల్లిరెడ్డి అని పిలిచేవాళ్ళంతా. దాంతో పర్వాలేదు అంటే మనను ఫస్ట్ సారే ఆ క్యారెక్టర్ నేమ్తో పిలిచారంటే ఖచ్చితంగా ఆదరించినట్టే అనుకుని మళ్ళీ రిచ్ కిడ్ అని ఒక emotional family comedy story start చేశాం.
అవునవునవును.
దీంట్లో మెయిన్ లీడ్ చేస్తున్నాను. దీంట్లో కొన్ని సంఘటనలు ఏంటంటే న్యాచురల్ సంఘటన అంటే బుల్ ఫైట్ ఉంటుంది ఒకటి ఎద్దుతో డైరెక్ట్, అంటే నో graphics, no rope,
ఓహో. ఎటువంటి సాంకేతికత వాడకుండా.
direct, no trained, direct. తనకు ఆ ఎద్దుకు ఒక బాధ కలుగుతుంది. ఆ బాధను తొలగించడానికి అది అర్థం చేసుకోకుండా మన మీద రివర్స్ అయినప్పుడు దాన్ని అణుచుకొని దాని బాధను తగ్గించి దాన్ని మన కంట్రోల్లోకి తెచ్చుకోవాలి.
ఓహో!
అదంతా న్యాచురల్గా చేసాం. ఇంకొకటి బండలాగుడు పోటీలని చేస్తారు ఇక్కడ. ఆ బండలాగుడు పోటీలో మళ్ళీ ఆ కొడగిత్తిని తీసుకుని పోయి పార్టిసిపేట్ చేయించి నిన్నటి షూట్ కంప్లీట్ చేసాం.
అవునవును. ఓహ్!
50% అన్నీ జరిగిపోయినాయి.
అన్న.
నెక్స్ట్ షెడ్యూల్ మళ్ళీ 17 నుంచి అనుకుంటున్నాం.
ఆ!
ఈ లోపల రిలాక్స్గా ఉంటే ఎప్పుడైనా ఈ ఫుడ్ సెంటర్ దగ్గరికి నేను వస్తుంటా.
ఆ! వస్తుంటారు ఇక్కడికి?
ఎందుకంటే ఇక్కడే మా ఇల్లు.
ఆ! అన్న. ఆహా!
మేము ఈ కారం అందుకు తిన్న తర్వాతనే మాకు అంతో ఇంతో మళ్ళీ నెక్స్ట్ ఐడియాస్ వస్తాయి.
సమీపంలోని మీ ఓహో!
పడాలా ఈ కారం పడాలా కొద్దిగా.
ఆహా! అంటే ఏదైనా ఒక పనిలో ఉన్నప్పుడు ఇంకొక నూతనమైన ఆలోచన రావాలంటే సరదాగా వచ్చి తిని ఆ కారాన్ని అనుభూతి పొందితే అవే పుట్టుకొస్తాయంటారు.
ఎగ్ దోశ ఇక్కడ ప్లేన్ దోశ అక్క వాళ్ళు చాలా బాగా చేస్తారు.
<chuckles> ఆ! ఆ! ఆ!
ఇంట్లో టిఫిన్ ఉన్నా దొంగ దొంగ వచ్చి ఇక్కడ వచ్చి ఒక దోశ వేసుకొని ఇంటికి పోయి మళ్ళీ ఇంటికి పోయి ఏం తెలియనట్టు కూర్చుంటాం.
అవునా? ఆ! <laughs> ఆ!
ఏమంటే టిఫిన్ తిన్నారంటే కొద్ది కాఫీ అసలు ఇది వద్దులేని మళ్ళీ ఇంట్లో జోకులు వేస్తుంటాం. కానీ ఇక్కడ వచ్చి తిని వినాం అనేది
<laughs> హ్మ్. చెప్పకుండా
అప్పుడప్పుడు ఒక్కోసారి పార్సల్ పట్టుకోపోతుంటాం మనం కూడా.
వాళ్ళకి, ఇంట్లో వాళ్ళకి.
వాళ్ళు కూడా తిని ఏం చెప్పరు, నాకు తెలుసు బాగుందని.
ఆ! ఆ! ఆ!
అట్లా ఈ ఫుడ్ సెంటర్ దగ్గర కలుస్తాం అందరం.
ఓహ్! అన్న అన్న చాలా సంతోషం అన్న, ఇక్కడికి వచ్చిన తరుణంలో మిమ్మల్ని కలవడం.
Thank you.
ఎందుకనంటే మాకు ఆ రంగం పట్ల మక్కువ ఉంది. మీరు ఎంచుకున్నటువంటి ఆ కథలు కూడా ప్రజల్ని మెప్పించే విధంగా ఉన్నాయి, గ్రామీణ నేపథ్యంతో ఉన్నాయి. ఇప్పుడు బండలాగుడు పోటీల గురించి చెప్పారు. నాకు ఒంగోలు ప్రాంతం మాది, ఒంగోలు గిత్తలు అంటే అత్యంత ప్రసిద్ధి.
అవును, ఎస్ ఎస్.
మేము ఎక్కడున్నా కూడా దగ్గరలో కానీ కొంచెం దూరంలో కానీ ఆ పోటీల్ని వీక్షించేందుకు వెళుతూ ఉంటాం అనమాట. మీరు ఆ నేపథ్యంతో రిచ్ కిడ్ అంటే అది ఒక కోపంలో ఉన్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు.
రిచ్ కిడ్ కాదు, రిచ్ కిడ్ అంటే ఏమొస్తుందంటే బార్న్ విత్ గోల్డెన్ స్పూన్ అని చెప్పేసి మనం ప్రతి ఒక్కరిని అట్లే పెంచుతున్నాం మన ఇంట్లో మన పిల్లలను.
ఆహా! హ్మ్.
దానివల్ల ఏంటి ఏం జరుగుతుంది అనేది ఈ సినిమా సారాంశం.
ఓ!
రిచ్ కిడ్ మాత్రం పెంచుతున్నాం మనం.
హ్మ్. హ్మ్.
ఆ రిచ్ కిడ్ అనేది వాళ్ళలో ఏ ప్రభావం పడుతుంది అనేది ఆ సారాంశం, సినిమా సారాంశం.
హ్మ్. హ్మ్.
అదంతా చూస్తే అర్థమవుతుంది ఎందుకు పెట్టాము టైటిల్ అనేది.
ఖచ్చితంగా. ఎప్పుడు విడుదల అవ్వచ్చు?
ఆగస్ట్ అనుకుంటున్నాం అండి.
రాబోయే ఆగస్టుకి.
ఆగస్ట్ కల్లా కంప్లీట్ అయిపోయి టోటల్ పోస్ట్ ప్రొడక్షన్.
అంతకు మునుపు మీరు పులివెందులకే పరిమితం అయింది. అంటే ఆర్థిక పరిస్థితులు కావచ్చు.
అట్టేం లేదు, 45 థియేటర్స్ రాయలసీమ వరకు హైదరాబాద్ రిలీజ్ చేశాం, బాగా నేమ్ వచ్చింది.
అవునా?
కానీ 100 ఆఫ్ థియేటర్స్ తీసుకోలేకపోయినాం మనం ఫస్ట్ టైం కాబట్టి.
ఆ! ఓ! అవునవును.
అప్పుడు ఎక్స్పీరియన్స్ కూడా తక్కువే ఉండే.
మీరు ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ ఉన్నారు. ఖచ్చితంగా మీ మాటలను బట్టి, మీరు ఎంచుకున్నటువంటి కథలను బట్టి ఆ గమ్యానికి చేరుతారు. నలుగురు మీ ఒక్క చలన చిత్రంతోనే ఆ బుల్లిరెడ్డి పాత్రతో మంజునాథ్ గారు కాస్త బుల్లిరెడ్డి అయిపోయారు.
Thank you అండి.
<chuckles> అట్లా
తొందరలో ఓటీటీలో వస్తుంది మా ఊరి సినిమా.
అన్న.
ఇచ్చేసాను, వాళ్ళు 1 మంత్లో ఓటీటీ ప్లే చేస్తామన్నారు.
మీరు దోశ ఒక్కసారి
కానీ నాకు తినేసాను, ఇప్పుడు చాలు చాలు, ఏం పర్వాలేదు.
ఇక ఈ దోశ గురించి మీకు వివరిస్తానండి. చూస్తేనే అర్థమైపోయింది. నేను పలువురు ద్వారా తెలుసుకున్న తర్వాత అంతర్జాలం శోధన చేస్తే ఈ యొక్క ఆహారశాల గురించి, అల్పాహారశాల గురించి తెలుసుకున్న నేపథ్యంలో ఈ యొక్క ఆహార రూపమే నాకు ఎంతో మంత్రముగ్ధం చేసింది. అలానే చక్కగా విస్తరాకులో ఆయా పచ్చళ్ళు అసలు ఎంత నిండుదనంతో చూడండి.
చూస్తేనే అర్థమైపోతుంది, కడుపు నిండిపోతుంది.
కాదండి, నేను ఒక విషయం చెప్తాను. నేను ఇన్వాల్వ్ అయినాను కాకుండా మీరు ఏం చేశారంటే ఆ దోశను 2 సార్లు ఆ కారం పట్టించుకొని తినండి.
2 సార్లు.
తినిన తర్వాత సేమ్ అదే మాట మాట్లాడండి.
అదే అదే అదే. తొలుతగా చూపులకి ఎలా ఉంది?
కాదు, అది వస్తుంది, ఫ్లేవర్ వస్తుంది.
అది ఎక్స్పీరియన్స్.
ఆ ఎక్స్పీరియన్స్ మీ నోట్లో పడలే ఇంకా.
అంటే ముందుగా ఆహారం ఇప్పుడు మిమ్మల్ని చూడంగానే అర్థమైంది, ఖచ్చితంగా మీరు భవిష్యత్తులో ఒక మంచి నటుడు. మనం హీరోనే అవ్వాలని లేదు, ఏదైనా కూడా
లేదు, క్యారెక్టర్ ఆర్టిస్ట్ మంచి మనకు మోల్డ్ ఏదో ఒకటి మంచి మోల్డింగ్లో వెళ్ళిపోవాలి అంతే.
అలా ఒక ఆహారాన్ని చూడగానే ఏమనిపిస్తుంది. ఇప్పుడు మీరు చెప్పినట్టు తింటా, ఎందుకంటే మా ప్రాంతంలో ఈ దోశకి నంజుకోవడానికి ఈ పచ్చడి ఉండదు అనమాట. ఇదేం పచ్చడి అన్న?
అది పచ్చిమిరపకాయలు, పచ్చిమిరపకాయలు
అది పచ్చిమిరపకాయల పచ్చడి, కారం.
పచ్చిమిరపకాయలు. ఇది కారం, ఎర్రకారం. ఇప్పుడు అన్న చెప్పిన విధంగా మీరు దోశ యొక్క రూపాన్ని నేను చెప్పింది అలానే మీరు అదృశ్యంలో చూసింది గమనించారు. ఎర్రగారాన్ని 2 సార్లు అలా. నిజంగా ఈ పచ్చడి కూడా అద్దుకోవాలి.
ఆ పచ్చడి కూడా తీసుకోండి, రెండు తీసుకోండి. తీసుకొని
అన్న చెప్పిన విధంగా 2 పచ్చళ్ళు 2 జోడింపులను అద్దుకొని కోడిగుడ్డు ఎర్రకారం దోశ చాలా బాగుంది. ఇక ఈ ఎర్రకారం ఉంటుంది కదా, కాస్తంత తెలిసి తెలియకుండా తీపిదనం పులుపుదనం, ఇది వచ్చేసి కారం, రెండు కలిస్తే చురకలు చురకలుగా ఆ దోశ యొక్క స్వభావం, గుడ్డు తీరు, మళ్ళీ ఆ దోశ పైన బాగా అమరిక చేసినటువంటి ఎర్రగారం.
కారం చాలా బాగుంటుంది.
ఖచ్చితంగా నాలిక చప్పదనంతో ఉందండి.
దానిపైన మళ్ళీ పప్పులు కూడా వేస్తారు లైట్గా.
మీరు అన్నట్టు ఇందాక ఆ కథలు ఎట్లా పుట్టుకొస్తాయంటే ఎక్కడి నుంచి పుట్టుకొస్తాయి.
మన
మనం నిద్రావస్థలోనూ లేకపోతే ముభారంగా ఉంటే ఆ కారం నిద్ర లేపిద్ది.
రావు. సరే సరే,
చాలా బాగుంది, చాలా ఆనందదాయకం అండి. ఒక ఆహారం
దోశ వద్దమ్మా, దోశ వద్దు, ఇంకా
చట్నీ ఎందుకు మరి?
గురించి చూపిస్తూ అలానే నాకు ఇష్టమైన రంగం చలనచిత్ర రంగం,
దోశ వద్దు ఇంకా. అయ్యో,
అదొకటే లేదా
అలాంటి మిత్రుల్ని ఈరోజు కలవడం అన్నది.
కొద్దిగా తీసుకున్నా.
నాకు వద్దన్న, చాలా అయిపోయింది. మీరే
అలానే వీళ్ళు అత్యంత ఆత్మీయ మిత్రుల్లా ఉన్నారు. ఒకరి దాంట్లో ఒకరు తినడం, ఒకరికొకరు తినిపించడం, మీరు చాలా బాగుంది. మీ పేరు?
సతీష్.
కిషోర్. మీరు పులివెందుల వాస్తే.
మేము
ఇక్కడ దోశ ఎప్పటి నుంచి తింటూ ఉన్నారు, మీ అభిప్రాయం?
ఇక్కడ నుంచి ఇక్కడ వీళ్ళు ఫస్ట్ ఆపోజిట్ లో ఉండేవాళ్ళు ఒక 3 years back.
ఆహా.
Corona తర్వాతనే ఈ టిఫిన్ సెంటర్ స్టార్ట్ చేసింది.
ఓ.
మళ్ళీ తర్వాత ఆపోజిట్ నుంచి ఇక్కడికి పెట్టారు. ఆఫ్టర్ కరోనా నుంచి స్టార్ట్ చేశారు. అప్పటి నుంచి కంటిన్యూగా ఎప్పుడు ఊరు వచ్చినా, ఉండేది విజయవాడ, విజయవాడ ఉంటా.
ఓహో, విజయవాడలో ఉంటారా?
ఎప్పుడు ఊరు వచ్చినా ఏదో ఒక రోజు టైం చూసుకొని ఖచ్చితంగా ఇక్కడ
ఆయన ప్రొఫెషన్ చెప్పలేదు మీకు,
ఆహా, మీరే
టిఫిన్కి ఇక్కడ. నేను అడ్వకేట్
ప్రొఫెషన్ చెప్పలేదు. అడ్వకేట్,
అవునా, న్యాయవాది మీరు.
న్యాయవాది.
బహుశా హైకోర్టులో చేస్తున్నారా?
హైకోర్టులో
ఆహా. మీరు మిత్రులేనా?
అన్న, బాగా క్లోజ్.
అంటే మీరు పులివెందుల్లో ఉన్నప్పుడల్లా తినాలనుకుంటే వీళ్ళ దగ్గరికి వస్తారు.
ఖచ్చితంగా ఏదో ఒక రోజు టైం చేసుకొని వస్తాం.
పబ్లిక్తో కలిసి ఇట్లా తింటే ఆ సాటిస్ఫై వేరు. అందరితో కలిసి మనం ఎక్కడో అక్కడ కాకుండా మనం ఎక్కడున్నా ఏ స్టేజ్లో ఉన్నా ఇక్కడ వచ్చి తింటే ఆ ఫీలింగ్ వేరు.
నేను అదే కోరుకుంటాను, అనేక విషయాలు తెలుసుకుంటూ ఉంటాం. అవునవునవును.
చూడు, ఆయన పిలుస్తూనే ఇమ్మీడియట్ మేమందరం ఇక్కడ ఉన్నామంటే 5 minutesలో అలా అయిపోవాలి.
అవును, మీకు అలా చెప్పారు, మీరు వచ్చేసారు, మాకు చాలా ఆనందదాయకం అన్నా.
మీ ఏరియాలో ఉండవనా ఎగ్ దోశ? ఇంట్రొడ్యూస్ చేయండి.
ఉంటాయి, అంటే ఇలాంటి దోశలు ఉండవు అనమాట. ప్రాంతానికి ఒక దోశలు ఉంటాయి, రాదు.
ఈ ఫ్లేవర్ రాదు,
చిన్న పెనాల్లో వేరు, చిన్న పెనం పైన
పెద్ద పెనం మీద.
వేరు.
పెద్ద పెనం పైన వేస్తారు.
ఆ పెనం కూడా ఒకసారి చూపిండి, చాలా బాగుంది. అది ఎప్పటి నుంచి పల్లెల్లో ఉండేది, దాంట్లో ఈ టేస్ట్ వస్తుంది.
అవునవునవును.
ఇక్కడ మనం మసాలా దోశలు వేస్తారు కదా, అక్కడ ఈ టేస్ట్ రాదు.
అవునవును.
ఇక్కడ ఇందులో కట్టెల పొయ్యి మీద చేస్తారు. ఇది స్పెసిఫిక్ కట్టెల పొయ్యి మీదనే
అన్న బాగా గుర్తు చేశారు, కట్టెల పొయ్యి మీద.
కట్టెల పొయ్యి మెయిన్, దాంతోనే టేస్ట్ మారుతుంది.
చేస్తారు. అది దానికి ఒక Natural taste.
అవునవునవును, చాలా బాగుందన్న దోశ. అయితే ఆగస్టులో మీ చలనచిత్రం విడుదల కాబోతుంది.
ఆగస్ట్.
ఇదండి ఆ పులివెందుల ఎర్రకారం గుడి దోశ గురించి ఓ ప్రసారం. మరో ప్రసారంతో మీ ముందుకు వస్తాను. ధన్యవాదాలు ఇంతవరకు వీక్షించినందుకు.